ఎవ్రీ ఉమెన్, వర్జిన్స్ తప్ప every woman every three years చేపించుకోవాలి అండి.
హ్మ్.
ప్రతి గైనకాలజిస్ట్ ఈ టెస్ట్ చేస్తారు, ప్రతి ఊర్లో చేస్తారు.
హ్మ్.
ఖరీదు లిటరలీ ఫిఫ్టీన్ హండ్రెడ్ కన్నా తక్కువే ఉంటుంది.
ఓకే.
అమెరికన్ వ్యాక్సిన్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంది ఈ హెచ్పివి వ్యాక్సిన్. ఎంతోమంది ఇదేదో కొత్త వ్యాక్సిన్ అంట, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంట, వేయించుకోమంటున్నారు ఇలా అనుకుంటారు. అది అవగాహన. ఈ హెచ్పివి వ్యాక్సిన్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అమెరికాలో దొరుకుతూనే ఉంది. అక్కడ చిన్నపిల్లలకి ఇస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ పెద్దయ్యారు. ఇప్పుడు వాళ్ళకి సర్విక్స్ క్యాన్సర్లు బాగా తగ్గినాయి అని కూడా చెప్తున్నారు. సో ఇదేమీ కొత్త వ్యాక్సిన్ కాదు. ఈ వ్యాక్సిన్ ఎప్పటి నుంచో ఎయిటీన్ ఇయర్స్ నుంచి మేము డాక్టర్స్ మీ ఇస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఒక four years ago American vaccine కొత్తది వచ్చింది. అది తొమ్మిది రకాల హెచ్పివిస్ నుంచి కాపాడుతుంది. మన భారతదేశంలో సీరం ఇన్స్టిట్యూట్ వారు తయారు చేసే వ్యాక్సిన్ నాలుగు రకాల హెచ్పివిస్ నుంచి కాపాడుతుంది. సో ఈ రెండిట్లో ఏది బెటర్ అంటే, ఒకటి నాలుగు రకాల నుంచి కాపాడుతుంది, ఒకటి తొమ్మిది రకాల నుంచి కాపాడుతుంది. బట్ ఈ నాలుగు రకాల నుంచి కాపాడే మన ఇండియన్ వ్యాక్సిన్ కూడా చాలా మటుకు క్యాన్సర్స్ని నివారిస్తుంది.
ఓకే.
సో నేను ఇండియన్ వ్యాక్సిన్ని వెరీ గుడ్ అంటాను, అమెరికన్ వ్యాక్సిన్ is excellent అంటాను. రెండిటికి ప్రైస్ డిఫరెన్స్ ఉంది. సో ఎవరైనా ఎఫర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా అమెరికన్ వ్యాక్సిన్ వేయించుకోండి, because that is better than the Indian vaccine. But అలా అని మన ఇండియన్ వ్యాక్సిన్ ఏమీ చిన్న చూపు చూడొద్దు. It is also an extremely good vaccine to prevent cancers. Indian vaccine రెండు వేలు ఉంటుంది, అమెరికన్ వ్యాక్సిన్ పదకొండు వేలు ఉంటుంది ఈచ్ డోస్.